పెట్టు.
ఏమండి?
పెట్టు.
ఏమండి? ఏమండి?
అలియా పట్టు ముద్దు పెట్టబోతుంటే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తావా?
మీకా అండి?
మరి లేకపోతే నీకా? నాకు అల్లకొచ్చి నీకు ముద్దు పెడుతుందా? ఏంటిది?
కాఫీ.
కాఫీ టీ తాగి బ్యాడ్ హ్యాబిట్స్ మనకు లేవమ్మా. ఏదైనా మనతోటి స్టార్ట్ చేస్తాం. సర్లేనే, టిఫిన్ ఏం చేసామ్మా?
ఉప్మా చేశాను.
ఉప్మా? నేనేమన్నా జైల్లో ఖైదీనా ఉప్మా తినడానికి? వెళ్ళి parotta, paya, chicken curry, mutton fry అన్ని రెడీ చేయి. వేడిగా ఉండాలి, కాలిపోతుండాలి, పొగలు పొగలు కక్కుతూ ఉండాలి.
ఈ వేడి సరిపోతుందండి.
ఆలియా భట్ కావాలంట నా రొట్టకి.
మా నువ్వా? సూపర్. ఆ బ్యాంకుడి గడపలో అదిరిపోయామా.
కుసా,
ఓరు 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 ఓరు, యాజ్ it is ఉన్నామా. నేనే కనిపెట్టలేకపోయానంటే ఇంకా బ్యాంకులో నిన్ను ఎవ్వడు కనిపెట్టలేడు మా.
రే కుసా, ఇదిగో లంచ్ బాక్స్. నువ్వెప్పుడు లేచావు? ఇవన్నీ ఎప్పుడు ఉండేవు? నిన్ను కలిసిన ఆనందంలో రాత్రంతా నిద్ర పట్టలేదురా. రేయ్ జాగ్రత్త, ఆ బ్యాంక్లో అందరూ దొంగ సచ్చినోళ్లే.
వాళ్ళ జస్ట్ దొంగలే, మా ఓడు యమ దొంగ.
ఉష్షు, నువ్వు ఆపరా, నువ్వేం కంగారు పడకరా, వాళ్ళ పెళ్ళేదో నేను చేస్తాగా.
నిజమే కదా? వెళ్ళు.
ఏంటి సార్ మా కారు ఎత్తుకొచ్చారు?
లేకపోతే లిఫ్ట్ అడిగితే ఇస్తారేంట్రా?
ఇవ్వం.
అందుకే కొట్టుకొచ్చా. I'm sorry, వేసుకొచ్చా. బాయ్.
ఇప్పుడు ఇప్పుడు టీవీ అంటే ఎక్కడిదైనా బంగారం. ఆ బ్యాంక్ మేనేజర్ కూడా బ్యాంక్ రావడం మానేశాడు. ఏంటి అమ్మకి టీవీయా? ఇప్పటికిప్పుడు సెలైన్ లెక్కించే స్తోమత మనకెక్కడుందే?
ఏమైందమ్మాజీ?
మళ్ళీ ఆ డాక్టర్ గారు చీటీ రాశాడు సార్.
అయ్యో, చీటీ చింపేకపోయావా?
సార్
చీటీ చించేయమ్మా.
పోలేండి సార్, ముసలిది కదా, చెత్త చచ్చిందని వదిలేస్తాను.
కానీ నేను వదలనుగా. అమ్మను ఒకసారి ఇక్కడికి రమ్మనమ్మాజీ.
అంటే సార్ అది అమ్మ
అమ్మను ఒకసారి ఇక్కడికి రమ్మనమ్మాజీ.
మెడిసిన్స్ పాత భరించలేక అమ్మ పారిపోయింది సార్.
ఛా,
మా అమ్మ చిన్నప్పుడు చచ్చిపోయింది సార్. ఇది ఫైనల్.
పోన్లే, ఇన్నాళ్ళు నాలాగున్న మంచోడి దగ్గర అమ్మ పేరు చెప్పి లాక్కునేది మొత్తం కక్కేరా?
నీలా ఉంటావేంటి నువ్వు కదా?
అలా అన్నానా?
ఏదో నాలో ఉన్న మంచోడు గురించి మాట్లాడుతున్నాను నేను. మొత్తం తీసుకొచ్చాయి.
ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను సార్.
వెరీ గుడ్. అందాకే చెల్లుంచుకుంటానే.
చిల్డ్రన్ రెండు వేల నోటు పట్టుకెళ్ళిపోతున్నారండి.
నీకెందుకు? ఒరే బ్యాంక్ నా ఉద్యోగులారా, నేను మహానటున్నని ఆడియన్స్ లో పాజిటివ్ రియాక్షన్ ఉందిరా. అలాంటి నన్ను మీ ఏదో పర్ఫార్మెన్స్ లేసేసి ఆడిటర్ ముందు ఇరికిచ్చేస్తారా?
ఇదేంటి సార్ మీరు ఎంత చేంజ్?
అర్రే కనిపెట్టేశావా?
అప్పులోళ్ళ కోసం అడ్రస్ మార్చుకుంటాం, సిగ్నల్ కోసం నెట్వర్క్ మార్చుకుంటాం, మరి నీలాంటి ఎదవల కోసం క్యారెక్టర్ మార్చుకోవద్దా బే?
చూడు, సిటీ మొత్తం తిరుగుతావో సిటీ బస్సులో తిరుగుతావో నాకు అనవసరం. ఇంటి ముందు కుక్కలాగా ఇంటి వెనకాల నక్కలా కాపలా కాసినా సరే ఇచ్చిన లోన్లు మొత్తం రికవర్ చేయాలి. లేకపోతే
బ్యాంకుపై దొంగల దాడి, దొరికింది బ్యాంక్ ఎంప్లాయ్ బాడీ అని రేపు పేపర్లో పడుద్ది.
అర్థమైంది సార్, ఆ బాడీ నాదే కదా.
Sweet boy, వర్జిని.
వర్జిని కాదు సార్, విఏ రజని.
వారిని అలా పిలిస్తే మీకు ఎవరు ప్రాబ్లమా?
అస్సలు లేదు.
మరి నీకేంట్రా?
బౌలర్ కి బ్యాట్స్మెన్ కి ప్రాబ్లం లేనప్పుడు ఎంపైర్ గా నాకేం ప్రాబ్లం?
అయితే ఎంపైరింగ్ చేసుకో.
ఈ గన్ను పట్టుకో. అకౌంట్స్ లో లాట్ ఆఫ్ డౌట్స్ అన్నారుగా, మధ్యాహ్నం లంచ్ బ్రేక్ లో లాకర్ రూమ్ లో కూర్చుని మరీ సెటిల్ చేసుకుందామే.
లాకర్ రూమా? చీకటి ఉంటుంది కదా.
మాకు కావాల్సింది అదే.
అయ్యి బాబోయ్, ఆవిడికి అదే కావాలంట. నాకు సిగ్గేసేస్తుందే. అంతా ఓకేరా?
అయితే ఓకే.
మధ్యాహ్నం కల్లా డబ్బుతో రెడీగా ఉండు, మార్చేద్దాం. రాత్రికల్లా ఊరు దాటేద్దాం.
నైస్, ప్యాక్ చేయించిన Juice one.
ఇది చాలా బాగుంది. అది కూడా.
Hi.
Hi.
Phone చేయగానే రమ్మన్నందుకు thanks Priya.
It's okay. ఈ చీర ఎలా ఉంది?
బాగుంది.
మరి ఇది కలర్ చాలా బాగుంది కదా?
నువ్వు ఏ చీర కట్టుకున్నా బాగుంటుంది ప్రియా. ఇంతకీ లొకేషన్ ఏంటి?
నా పెళ్ళి.
వాట్?
అవును, మా మ్యారేజ్ బ్యూరోలో వంద పెళ్లి ఎవరితో తెలుసా? నాది. It's all because of you. హ్యాపీనా?
ప్రియా ప్లీజ్ ఒకసారి
ఒకసారి నన్ను వచ్చి మీ నాన్నగారితో మాట్లాడమంటావా?
రేపే పెళ్లి చేసేస్తారు. ఈ వారం రోజులైనా నన్ను హ్యాపీగా ఉండు నువ్వు. ప్లీజ్ బయలుదేరు.
లోపలికి వెళ్ళి అరగంట అయింది, ఇంకెంతసేపు రా?
ఏం చూపిస్తుందో ఏమిటో.
లవ్, ఎంతసేపు ఈ ఆటలు?
ఇదిగో ఇక్కడ పట్టుకో పట్టుకో.
ఎక్కడా?
పట్టుకో పట్టుకో అంటాడు. ఏం పట్టుకోమంటాడు?
లోపల ఉన్నది అవడా నేను.
ఎక్కడున్నావు? లవ్, విప్పేస్తా.
అయ్యో విప్పేకు.
ఇది బ్యాంకా బ్యాంకాకా? మంచి రేసు గుర్రాన్ని కళ్ళు దొరికినట్టుంది.
లవ్, ఎక్కడున్నావు?
ఈ లెక్క తేలేలోపు జనాభా లెక్కల్లో ఒకడు పెరిగిపోతాడన్నా.
నిన్ను చంపేస్తే బ్యాలెన్స్ అవుద్ది.
విప్పేస్తున్నా. లవ్, విప్పేసా.
వదిలే, పట్టుకో.
ఈ కేసు ఎప్పుడు తీశాడు?
Search everywhere. Come on come on, make it fast. ఎవరిని వదలొద్దు.
నీకు దండం.
Who is the branch manager here?
లాకర్లో account settle చేస్తున్నాడు.
అకౌంట్ ఎప్పుడో సెటిల్ చేశాడు, ఇక్కడే ఉన్నాడు ఆయన.
ఈయనే manager.
We are from C B I. Demonetisation తర్వాత చాలా మంది బ్యాంక్ మేనేజర్లు పెద్దవాళ్లతో కుమ్ముక్కై పాత నోట్లకి కొత్త నోట్లు ఇస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీ బ్యాంక్ అకౌంట్స్ అన్ని టాలీ అయ్యే వరకు బ్యాంక్ లో no cash transactions. Seal the lock room. Yes sir.
హలో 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 ఆగండి.
ఆగండి
ఏంటి నా బండి వేసుకొచ్చావు?
రేయ్, ఆ ఓలా క్యాబ్ డబ్బులు ఇవ్వు.
ఎంత?
ఫాలో అయిందయా?
వద్దంట, వచ్చాయి.
ఓకే మామా మామా అన్ని బాగుంటే ఈ పాటికి అమెరికాలో ఇలాంటి కార్లు తిరుగుతూ ఉండేవాళ్ళు మావా.
రేయ్, ఆల్రెడీ కాలిపోయి ఉంది, తొక్కి చంపేస్తాను.
మా మామా ఫేస్బుక్ లో ప్రొఫైల్ పిక్ అప్లోడ్ చేసి చాలా రోజులైంది, ఒక ఫోటో దివా ప్లీజ్ ప్లీజ్.
సరే సావు, ఇక చాలే ఆపు.
అమ్మా,
ఎలా ఉన్నాను రా?
బానే ఉన్నావు గానీ నువ్వేంట్రా టిప్ టాప్ గా రెడీ అయ్యి ఎక్కడికో బయలుదేరావు?
నా గర్ల్ ఫ్రెండ్కి పెళ్లి కుదిరిందిరా. ఫస్ట్ కార్డ్ నాకే ఇచ్చింది. కాక్టైల్ పార్టీ ఉంటే వెళ్తున్నాను.
పెళ్ళంటున్నావు, మరి నువ్వేంట్రా అంత హ్యాపీగా ఉన్నావు?
నువ్వే అన్నావు కదరా చివరి ముడి పడేంత వరకు ఛాన్స్ ఉందని, ట్రై చేస్తున్నాను. మనం ఏం చెప్పాం వీడికేం అర్థమైందిరా? అవును, నువ్వేంటంత డల్గా ఉన్నావు?
మరి సిబిఐ వాళ్ళు వచ్చి లాకర్స్ ఇచ్చేస్తే డల్లగొండగా ఎలా ఉంటాడా?
లాకర్ రూమ్ సీలేస్తే నువ్వెందుకురా డల్ అవటం?
డబ్బంతా లాకర్లు ఉంటే బ్యాంక్ నెల రన్ చేస్తాం.
నువ్వు వరి అవ్వాల్సింది లాకర్ గురించి కాదురా, నా జాబ్ గురించి. ఇంకా నాలుగే నాలుగు రోజులు టైం ఉంది. ఈలోగా చెరువు పేరు చెప్పి లోన్ తీసుకుని యాది దగ్గర లోన్ తిరిగి కట్టించకపోతే నా జాబే కాదురా, నేనే జైలుకు వెళ్ళిపోతాను. యాదిగాడు గురించి భలే యాద్ చేసావురా.
నువ్వేం టెన్షన్ పడకుండా వెళ్ళి పార్టీ చేసుకో. యాదిగాడి దగ్గర రేపు నేను వసూలు చేస్తాగా.
Thanks రా.
బాటల్స్ అయితే లెక్క కరెక్ట్గా ఉంటది. ఈ ట్యాంకర్ లేదువా? ఇప్పుడు ఎన్ని గణమైతే మొత్తం?
సార్, మీ పార్టీ అయ్యేలోపు ఓ నాలుగైదు అవుతాయి సార్.
నాలుగైదు? హలో, గిట్లయితే నా బిల్లు గుల్లైతుంది. సప్పుడక బకెట్ల నీళ్ళు తీసుకొచ్చి పైకెళ్ళి మొత్తం నింపేశాయి.
సార్, ఇవి బీర్ ట్యాంకులు.
చెంచా అంత మందుల లోటా అంత నీళ్ళు కలిపి నా కాక్టైల్ అని అమ్ముతలేరా మీరు? కలిపేసాయి మొత్తం.
Okay sir.
హే ఒబ్లేష్, పిలిచావంట?
Baby, call me Obu. Obu. Okay, I want you to meet my chaddi buddy friends, Dallas Dasu,
Hi.
Hi.
Washington Vasu, Boston Bosu.
Hello. Hello.
Hi.
Bank manager Love Kumar.
Hi.
Hi.
మీ దోస్తా?
నా కస్టమర్.
అరే రిలాక్స్ బై, మా ఫియాన్స్ ఒక మ్యారేజ్ బ్యూరో నడుపుతుంది, కా క్లయింట్ సమజైందా?
నువ్వెందుకొచ్చా?
నువ్వేగా కార్డిచ్చావు.
బ్రో, నీ మ్యారేజ్ ఫిక్స్ చేసిందా?
అది బేసిక్ ఏం జరిగిందంటేనండి, నేను
మొత్తం చెప్పేస్తాడు. నా ఫ్రెండ్స్ ని పరిచయం చేస్తాను పద.
ప్రియా ప్రియా
ప్రియా,
ఏమైంది? Come
can you get me drink please? ఇందాకేదో చెప్తున్నావు కదా భయ్యా, నేను ఏం లేదు సరిగ్గా.
ప్రియా నాకు మంచి సంబంధం సెట్ చేసిందండి.
కార్డియానికి వచ్చినావా?
లేదండి, ఆ పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది.
మరి Oh, I'm so sorry man. ఎట్లా
అంటే ఎంగేజ్మెంట్ రోజు ప్రపోజ్ చేశానని క్యాన్సిల్ చేశారండి.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు అక్కడ. వెళ్దాం పద.
Look at this innocent face. Engagement దినం నాడు ఎవరైనా I love you చెప్తే పోయి హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటారు.
క్యాన్సిల్ చేసిందట. ఏడ దొరుకుతారు నీకు దేడి?
అయ్యయ్యో, ఆ అమ్మాయిని అలా తిట్టకండి. నేను ప్రపోజ్ చేసింది ప్రియకే.
వన్ సైడ్ లవ్, నువ్వు లైట్ తీసుకో. పద.
ప్రియా ఒక
నువ్వు వెళ్ళిపో.
ప్రియా
మళ్ళీనా?
వాడు చెప్పిన దానికి
త్వరగా రా.